ఇంధనాల గురించి, నిల్వ మరియు గ్రీన్ ఎనర్జీ గురించి ఇలాంటి కొత్త కొత్త మాటలు మాట్లాడుతున్నారు. ఈ కొత్త మాటలను అర్థం చేసుకుని మాట్లాడి వాళ్ళకి అట్లాంటి వాటికి తగిన అవకాశాలు మనం కల్పించగలిగితేనే మన దగ్గరకు వస్తారు. తయారీ రంగం ప్రపంచీకరణ చెందుతోంది. ఎక్కడెక్కడో వాళ్ళ ఆఫీస్ ఉంటుంది, ఎక్కడో తయారు చేస్తారు. ఈ ఐఫోన్ని సత్యవేడు దగ్గర తడలో తయారు చేస్తారు, శ్రీ సిటీలో తయారు చేసేస్తారు, కానీ అమ్మేది ఎక్కడో అమ్ముతారు. మనం చైనా, వియత్నాం బ్రహ్మాండంగా ఉంటున్నాం. సో తయారీ రంగం ప్రపంచీకరణ చెందుతోంది. భౌగోళిక రాజకీయాలు రోజుకో ఒక టైప్ ఆఫ్ రాజకీయాలు వచ్చేస్తున్నాయి. ఈ ట్రెండ్స్ అన్నీ ఎలా కలుస్తాయి, ఈ విధానాలు, ఈ యొక్క పరిశ్రమలు సమాజానికి వాటి యొక్క పరమార్థం ఏమిటి అనే అనేది తెలుసుకోవడానికి దావోస్ ఒక క్లాస్ రూమ్ మారి మారిపోయింది. రకరకాల వాళ్ళు వస్తారు, వాళ్ళ యొక్క అవసరాలు ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి అని మనం తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనల్ని మనం షోకేస్ చేసుకోకపోతే మన రాష్ట్రంలో ఎందుకు ఎందుకు పెట్టుబడి పెడతారు? సో నేరుగా పోయామా, ఏదో కాగితం మీద సంతకం పెట్టుకున్నావా అనేది అబ్సర్డ్. ఒకప్పుడు ఉండొచ్చు, ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అలాగే ఉండొచ్చు, కొత్త కాబట్టి. So much water has flown down the bridge. So ఈరోజు సంతకం పెట్టుకొచ్చేసామని అంటే అది అబ్సర్డ్. ఒకవేళ పెట్టుకొస్తే కూడా అట్లాంటి తప్పు ఏదో ఒక నాలుగైదు రావచ్చేమో, కానీ మిగిలినన్ని మన యొక్క అవకాశం వాళ్ళకి అవకాశాలు ఇక్కడున్న అవకాశాలని ఆపర్చునిటీస్ వాళ్ళకి వివరించి వాళ్ళు దాని మీద అసెస్మెంట్ చేసుకొని ఆ తర్వాతే వస్తారు. సో దావోస్ అంటే ఒక నిజమైన ఉద్దేశం ఏంటంటే ఒక మంచి భావజాలం. భారతదేశానికే చెందిన భారతీయ కంపెనీలతో ఇక్కడి నుంచి వాళ్ళని తీసుకుపోయి అక్కడ సంతకం పెట్టేసుకుని వచ్చి నేను దావోస్లో ఒప్పందం కుదుర్చుకున్నానని టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అనుకుంటాను జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు చెప్పాడు, అది అబ్సర్డ్. ఇక్కడి నుంచి వాళ్ళు అక్కడ తీసుకుపోయి ఇక్కడి అదానీనో అరబిందోనో అక్కడ తీసుకుపోయి వాళ్ళ చేత సంతకాలు పెట్టించుకొచ్చి, లేకపోతే అక్కడ మీటింగుల్లో పాల్గొనకుండా వాళ్ళతో సంభాషణ చేయకుండా ఏదో ఒకటి రెండు మీటింగ్లో పాల్గొంటే వాళ్ళు ఏదో క్వశ్చన్లు వేస్తే it's a lengthy question అంటూ మనం జవాబు చెప్పకుండా ఇట్లాంటివి చేస్తే ఎట్లొస్తాయి? మన మీద వాళ్ళకి నమ్మకం ఏర్పడాలి కదా. ఆ ఏర్పడేటట్టు చేసిన వ్యక్తే చంద్రబాబు నాయుడు. సో దావోస్ అంటే కఠినమైన ప్రశ్నలు, అంచనాలను పరీక్షించడం. వీళ్ళకి అసలు నిజంగా నిజంగా ఆంధ్రప్రదేశ్కి అంత స్థాయి ఉందా, వీళ్ళు మనం పోతే అంత స్పీడ్గా వీళ్ళు అనుమతులు ఇవ్వగలరా, అంత ఎకో సిస్టమ్ని ఏర్పరచగలరా, అట్లాంటి పరీక్షలు చేస్తారు, అసెస్మెంట్ చేస్తారు. నెక్స్ట్ ఒకవేళ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఏంటి, దీన్ని రోడ్ ఫార్వర్డ్కి వీళ్ళకి అంత స్థాయి ఉందా, నెక్స్ట్ తరం వ్యాపారం ఏమిటి, ఇట్లాంటి సాంకేతికతలు వాళ్ళ యొక్క ఆలోచనలు అవసరాలు ఎలా కలుస్తాయి, ఇవన్నీ అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించాలి, వాళ్ళు ప్రయత్నించాలి. ఎప్పుడైతే ఇద్దరు మ్యాచ్ అవుతామో అప్పుడు పరిశ్రమ వస్తుంది. సో మనం మన రాష్ట్రం, నేను ఇప్పుడు చెప్పిన కఠినమైన ప్రశ్నలు, అంచనాలు పరీక్షించడం, రకరకాల పరీక్షలు తట్టుకొని నిలబడితేనే మన దగ్గర వాళ్ళు పెట్టుబడులు పెడతారు, మనకు పరిశ్రమలోకి వస్తాయి, లేకుంటే రావు.
ఇంతకంటే బాగుండే వాళ్ళ దగ్గర పోతారు. సో ఇదేదో అక్కడికి పోయేసి మనం ఏమంటారు స్విస్ ఆల్ప్స్ పర్వత శ్రేణుల్లో సేద తీరడానికి పోనే పోవట్లేదు. మనం మనం పోయేది కష్టమైన అతి కష్టమైన ప్రశ్నలకు జవాబు చెప్పగలిగే స్థాయిని మనం పెంపొందించుకుంటేనే అక్కడికి పోగలగాలి. మనం is of doing business అన్నాం, ఆ తర్వాత స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అన్నాం, ఇప్పుడు డెలివరీ ఆఫ్ స్పీడ్ అన్నాం, స్పీడ్ ఆఫ్ డెలివరీ అంటున్నాం. సో ఈ టైప్లో ఒక్కొక్క స్థాయి నుంచి ఇంకో స్థాయికి మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి మనతో మాట్లాడడానికి పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు నేను చెప్పిన దానిలో కొంత గొప్ప మనం చేశాం కాబట్టి నాస్డాక్లో లిస్టింగ్ చేయబోయిన రెన్యూ అనే కంపెనీ గత సంవత్సరం చంద్రబాబు లోకేష్ అండ్ టీమ్ దావోస్కి వెళ్ళినప్పుడు రెన్యూ అనే కంపెనీతో సంభాషణలు అప్పుడు స్టార్ట్ చేస్తే సంవత్సరం తిరిగేటప్పటికీ వాళ్ళు మన దగ్గర ఎంఓయూ కుదుర్చుకొని మొన్న శంకుస్థాపన కూడా చేశారు. ఏపీలో ఆంధ్రప్రదేశ్లో ఆరు గిగావాట్ల సోలార్ వేఫర్ మరియు ఇంగోట్ తయారీ సౌకర్యంగా ఇది రూపాంతరం చెందింది. అంటే ఒక సంవత్సరం పాటు నడిచింది. ఒక సంవత్సరం పాటు వాళ్ళు మనల్ని పరీక్షించారు, మనం వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసాము. Ease of doing business, speed of doing business, speed of delivery, everything ఇవన్నీ ఒక్క ప్లాట్ఫామ్ మీద చేస్తూ వచ్చామన్నమాట. సో అదేవిధంగా ప్రపంచ IT దిగ్గజం కాగ్నిజెంట్ దాదాపు ఇరవై ఐదు వేల మంది స్టాఫ్తో ఈరోజు వైజాగ్లో ఒక కోడింగ్ డెవలప్మెంట్ సెంటర్ స్టార్ట్ చేస్తుంది. అదే అదేవిధంగా అంతరిక్ష స్టార్టప్ స్కైరూట్, స్కైరూట్తో ఆ రోజు సంభాషణలు చేశాం సంవత్సరం క్రితం దావోస్లో. ఎంఓయూతో ఏమీ కుదరలేదు, కానీ అప్పటి నుంచి జరిగిన సంభాషణల ఫలితం ఈ క్రోనాలజీ ఏమైందంటే చివరికి ఆంధ్రప్రదేశ్లో రాకెట్ తయారీ కేంద్రంగా వచ్చింది యాక్సెంచర్. ఆ రోజు స్టార్ట్ చేసిన సంభాషణలో ఇప్పుడు Accenture is almost set to come into Vizag. Quantum Valley ఒకప్పుడు పేరు కూడా తెలియదు మనకు ఒక సంవత్సరం క్రితం దాకా, ఇవాళ మొదటిసారిగా అమరావతిలో ఏర్పాటు అవుతోంది. ఇవేవి దావోస్ సమావేశ మందిరాల్లో, దావోస్ మీటింగ్ హౌస్లో జరిగిన ఒప్పందాలు కావు. ఆ రోజు మనం మనం షోకేస్ చేసుకోవడానికి మనం అంటే ఏంటి, నేనేంటి, మా రాష్ట్రం ఏంటి, మా రాష్ట్రంలో ఉన్న అవకాశాలు ఏంటి, ఇవన్నీ చూపడానికి వెళ్ళాము. చాలామందిని ఇంప్రెస్ చేయగలిగాము. ఆ ఇంప్రెస్ అయిన సంస్థలు, <coughs> పారిశ్రామికవేత్తలు వాళ్ళందరూ ఆ నెక్స్ట్ జరిగిన క్రోనాలజీలో భాగంగా ఏర్పాటు చేసిన సంస్థలు మాత్రమే. నిజం చెప్పాలంటే చాలా పెద్ద సంస్థలు, చాలా సీరియస్గా వ్యాపారం చేసేవాళ్ళు ఎవ్వరు అప్పటికప్పుడు అవునా వచ్చావా నువ్వా నేనా అని సంతకాలు దాన్ని పెట్టరు. వాళ్ళ యొక్క అవసరాలు పూర్తిగా ఇక్కడ తీరుతాయి అనే ఒక నమ్మకం వచ్చిన తర్వాతే పది మంది చేత మనమైనా అంతే, ఒక ఇల్లు కొనుక్కోవాలంటే వంద ఇల్లు చూస్తాం, ఆ తర్వాత పోయి ఇల్లు కొంటాం. అంతేగా నేరు పోయేసి ఆ ఇల్లు బాగా ఇచ్చేస్తే ఒక నాలుగు బెడ్రూమ్లు కావాలి ఉన్నాయి మనకు ఇచ్చేస్తామా? లేదుగా. Same thing. So ఇదే విధంగా రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు నేను చెప్పినట్టు రెండు వేల ఇరవై ఆరు This year జనవరిలో చంద్రబాబు గారు, the original Davos man Chandrababu గారు మళ్ళీ దావోస్కి వెళ్ళారు. ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం మనం చేసే ఇన్వెస్ట్మెంట్. నేను దీంట్లో రాజకీయాలు ఏం మాట్లాడటం లేదు. ఇవాళ అసలు రాజకీయాలే లేవు. ఎందుకంటే నేను రాజకీయాలు మాట్లాడుకుంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ జగన్మోహన్ రెడ్డి ఎలా వెళ్ళాడు, ఒక మూడు రోజులే ఉన్నాడు, వెళ్ళడమే లేటుగా వెళ్ళారు, ఆ తర్వాత మూడు రోజులే ఉండేసి నెక్స్ట్ నాలుగు రోజుల పాటు స్నేహితులు బంధువులతో ఆర్ సర్వస్సులు, ఇవన్నీ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. This no point. ఎందుకంటే కష్టపడే తత్వం ఆయనకు లేదు, దానికి మనం ఏం చేస్తాం? సో అట్లా ఐదు సంవత్సరాలు మనం చీకటి యుగం అనుకున్నాం కాబట్టి మనం కష్టపడ పడగలం కాబట్టే మనకు అధికారం ఇచ్చారు, మనం రావాలని కోరుకున్నారు. సో తిరిగి ఇంకొకసారి ఈ సంవత్సరం అయిపోయింది, పాత సంవత్సరం అంతా కష్టపడ్డాము, కంపెనీలు వచ్చేసినాయంటూ సంతృప్తి పడి కూర్చోకుండా మళ్ళీ ఇవాళ స్టార్ట్ చేయాలి. ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం చేస్తున్న ఇన్వెస్ట్మెంట్ మిషన్. నేను అందుకే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ దిగ్గజ పారిశ్రామికవేత్తలు ఎదురు చూస్తున్నారు. భారతదేశం నుంచి సదస్సుకు హాజరు హాజరు కానున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ఆకర్షణ. ఎందుకంటే అన్ని పెట్టుబడులు వచ్చాయి కాబట్టి, ఏమి లేకపోతే ఇన్ని పెట్టుబడులు వచ్చాయని కొత్తగా పెట్టుబడి పెట్టే వాళ్ళు కూడా చూస్తారు కదా. ఈసారి మనం green energy, green ammonia, green hydrogen, A I, artificial intelligence, quantum computing, biotech వంటి భవిష్యత్ పరిశ్రమలు, దీంట్లో కొన్ని కొన్ని పేర్లు మన యొక్క రాజకీయ ప్రతిపక్షం వారికి అసలు తెలియని కూడా తెలియవేమో. Green energy, green ammonia, green hydrogen, ఈ artificial intelligence intelligence quantum computing, biotech వంటి భవిష్యత్ పరిశ్రమలపై కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు చేస్తున్నాం, ప్రపంచ ప్రపంచాన్ని గర్వంగా చెప్తున్నాం మనం. ఏ క్వాంటమ్ వ్యాలీ తేవడమే కాదు, మనం దానికి కావాల్సిన విద్యార్థులకు కావాల్సిన ట్రైనింగ్ కూడా అప్పుడే ఏర్పాటు చేస్తున్నాం. దాదాపు యాభై వేల మందికి ట్రైనింగ్ చూసుకున్నారు. వాళ్ళు ఎవరైనా పరిశ్రమ పెట్టేవాళ్ళు ముడి సరుకు ఉందా లేదా అని చూస్తారు. ఏ సెంటర్ వాడు వచ్చి, మీన్ క్వాంటమ్ వ్యాలీ సెంటర్ వాడు వచ్చి పెట్టామనుకుందాం, ఇక్కడ పెట్టిన తర్వాత దాని గురించి తెలిసిన వాళ్ళు కావాలి కదా. నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ నుంచి ఎందుకు మన దగ్గరికి IT కంపెనీలు వెల్లువెత్తి వచ్చాయంటే, ఆ రోజున హైదరాబాద్కి, ఆ రోజు ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ హైదరాబాద్కి ఎందుకు వచ్చాయంటే, నైంటీ సిక్స్లో తీసుకున్న ఒక విప్లవాత్మకమైన విప్లవాత్మకమైన నిర్ణయం ఏంటంటే నూట యాభై ఇంజనీరింగ్ కాలేజీలు ఒక్కసారిగా ఏకదమ్మని నూట యాభై ఇంజనీరింగ్ కాలేజీలు. ఈరోజు పీపీపీ అంటే ఏదో నేరం చేసినట్టు మాట్లాడేస్తున్నారు. ఆ రోజు ప్రైవేట్ రంగంలో నూట యాభై ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పరచకపోతే